హాయ్, హలో, నమస్తే. DELHI CARS SIDDIPET TG 02 B 1254. Vehicle model వచ్చేసి 2018 Swift Dzire tour. ఇది టూర్ ఎస్ వెహికల్ మనకు ప్రజెంట్ అమ్మకానికి అందుబాటులో ఉంది. హుస్నాబాద్, మనకు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్. ఇది వెహికల్ అయితే ఓనర్ దగ్గర ఉన్న వెహికలే, మనం అయితే పర్చేస్ చేసిన వెహికల్ అయితే కాదు. చూసుకోవచ్చు, మంచి షైనింగ్ ఉంది. ముందు ఒక బంపర్ మాత్రమే పెయింట్ అయితే అయింది స్క్రాచ్ పడడం వల్ల. బానెట్ కూడా ఒరిజినల్, ఫెండర్ కూడా చాలా నీట్గా ఉంది. డ్రైవర్ సైడ్ డోర్ చూపిస్తున్నా. డ్రైవర్ సైడ్ డోర్ చూసుకోవచ్చు. డోర్ కూడా చాలా నీట్గానే ఉంది, ఎక్కడ కూడా రస్ట్ అయితే లేదు. మనకు ఇది టూర్లో వచ్చేసి మనకు ముందు రెండు పవర్ విండోస్ వస్తాయి, వెనకాల మాన్యువల్ వస్తుంది. మనకు డీజిల్ 25+ అయితే మైలేజ్ వస్తుంది. మైలేజ్ అయితే చాలా బాగుంటుంది. సో బండి ఇంజన్ నెంబర్, చెస్ నెంబర్ కూడా చూపిస్తున్నా. మీకు కావాలంటే దీన్ని షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. 1,10,000 కిలోమీటర్ తిరిగింది. మనకైతే రీడింగ్ అయితే ట్యాంపర్ కాదు. హారన్ కూడా వర్క్ చేస్తుంది మనకు. మీకు వెహికల్ స్టార్ట్ చేసి ఇంజన్ చూపిస్తా, చూసుకోవచ్చు. 1,10,000 అయితే తిరిగింది రీడింగు. వెహికల్ స్టార్ట్ చేస్తున్నా. స్టార్టింగ్లో ఎలాంటి ట్రబుల్ లేదు. స్టార్టింగ్ కూడా ఈజీగా స్మూత్గా స్టార్ట్ అయింది. డాష్ బోర్డ్ కూడా చాలా బాగా నీట్గానే ఉంది. వాషింగ్ చేయలేదు, జస్ట్ ఎట్లా ఎట్లున్నట్టు తీసుకొస్తున్నాం. ముందు పక్క టైర్ చూసుకోవచ్చు. టైరు 70% అబోవ్ టైర్ అవుతుంది గ్రిప్. వెనకాలకు సీల్ టైర్ ఉంది. సాకాలో ఎలాంటి ఆయిల్ లీకేజ్ అయితే ఏం లేదు. ఇంజన్ చూసుకోవచ్చు. మనకు ఇక్కడ చేసిస్ నెంబరు కుడి పక్క ఆప్రాన్ చూసుకోవచ్చు. ఆప్రాన్ ఎక్కడ మనకు డ్యామేజ్ అయితే కాలేదు. ఆప్రాన్ కూడా ఒరిజినల్ ఉంది. హెడ్ లైట్ కూడా ఎక్కడ కూడా డ్యామేజ్ అయితే లేదు. చెస్సీ కూడా మనకి ఇక్కడ చూసుకోవచ్చు. చెస్సీ కూడా ఇక్కడ డ్యామేజ్ అయితే లేదు. టైమింగ్ చైన్ కూడా ఇప్పటివరకు వల్లేదు. టైమింగ్ చైన్ అంటే మనకు సౌండ్ అయితే లేదు. టైమింగ్ చైన్లో సౌండ్ అయితే లేదు. ఇంజన్కు ఎక్కడ ఆయిల్ లీకేజ్ అయితే లేదు. ఆయిల్ లీకేజ్ అయితే చిన్న గుర కనబడతలేదు మనకు. రేడియేటర్ కూడా ఎక్కడ కూడా డ్యామేజ్ అయితే లేదు. ఆమ్రాన్ బ్యాటరీ 100 వారంటీ అయితే ఉంది మనకు. 2023 బ్యాటరీ అంటే ఇంకా మనకు రఫ్గా ఇంకొక 2-3 ఇయర్స్ అయితే మనకు వస్తుంది. ఇటు ఆప్రాన్ చూసుకోవచ్చు. ఈ ఆప్రాన్ కూడా మనకు ఇక్కడ డ్యామేజ్ లేదు. బానెట్ ఎక్కడ వచ్చిన బార్కోడ్ అయితే మారలేదు. ఒక బంపర్ అయితే చూసుకోవచ్చు. బంపర్ మాత్రం కామను, స్క్రాచ్ పడితే బంపర్ అయితే మార్చడం జరిగింది. ఇక్కడ మనకు బానెట్ కూడా షోరూమ్తో వచ్చిన బానెట్ కూడా చేంజ్ అయితే కాలేదు. గ్లాసు కూడా ఇక్కడ గ్లాస్ కూడా ఉంది. బిఐ షోరూమ్తో వచ్చిన గ్లాసులే ఉన్నాయి. అన్ని గ్లాసులన్నీ షోరూమ్తో వచ్చిన గ్లాసులే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ ఒక్క గ్లాస్ కూడా చేంజ్ కాలేదు ఇప్పటి వరకు. ప్రతి ఒక్క బార్ కోడ్ నేను చెక్ చేసిన బార్ కోడ్ అయితే ఒకటే సేమ్ బార్ కోడ్ ఉంది.
మీకు వెహికల్ సంబంధించిన పంచులు అయితే ఎక్కడైతే రీప్లేస్ కాలేదు, నాన్ యాక్సిడెంటల్. ఈ రోబోటిక్ పంచులు అయితే ఇట్లే ఉన్నాయి, కొంచెం ధూళి పట్టుకుని ఉన్నది. పంచులు అయితే ఓకే ఉన్నాయి, ఎక్కడ కూడా పంచెస్ అయితే రీప్లేస్ అయితే కాలేదు. సీట్లు కూడా మనకు 100కి 100% ఉన్నాయి, ఎక్కడ కూడా డ్యామేజ్ అయితే లేవు సీట్లు కూడా. కుడి పక్క వెనక డోరు మనకు చైల్డ్ లాక్ కూడా వర్క్ చేస్తుంది, చైల్డ్ లాక్ ఉంది దీనికి. ఎక్కడైతే రస్ట్ కూడా లేదు. వెనకాల మనకు మాన్యువల్ ఉంటుంది టూర్లో. ఇవి అయితే మీకు మైలేజ్ కావాలా, మంచిగా ఫ్యామిలీకి ఇంటికి మంచిగా తిరగడానికి ఎక్కువ మైలేజ్ వస్తుంది, 25+ అయితే గ్యారంటీ వస్తుంది. ఈ వెహికల్ మనకు ఎక్కువగా హైదరాబాద్లో ఉంటాయి, మనకు టూర్లు మన దగ్గర ఇక్కడ తక్కువ ఉంటాయి. విలేజ్లో అయితే మనకు డిక్కీ స్పేస్ బాగుంటుంది. ఈ వెహికల్ మనకు డిక్కీ బాగా వస్తుంది, లగేజ్ పెట్టుకోవడానికి. సీట్లు కూడా చాలా బాగున్నాయి. ఈ పంచులు కూడా చూసినా పంచులు కూడా ఎక్కడ రీప్లేస్ కాలేదు. టైర్ కూడా బాగుంది, మంచి పర్స్, మంచి గ్రిప్ ఉంది. ఉన్న పరంగా అయితే మార్చాల్సిన పని లేదు టైర్ కూడా. ఒకసారి అండర్ గ్రౌండ్ చూపిస్తా, టైర్ చూడొచ్చు, గ్రిప్ చాలా బాగుంది. టైర్ల రిక్వైర్మెంట్ ఏం లేదు మనకు. కింద అండర్ గ్రౌండ్ చూసుకోండి, అండర్ గ్రౌండ్ కూడా మనం ఎలాంటి డ్యామేజ్ అయితే లేవు. ఇక్కడ చూసుకోవచ్చు, సాకర్లు కూడా ఇక్కడ కూడా మనకు డ్యామేజ్ అయితే లేదు, ఇక్కడ రస్ట్ కూడా లేదు. కింద మొత్తం చూసినా ఎక్కడ కూడా మనకు తలగలేదు కింద అయితే. ఒక్కసారి మనకు దీనికి బాడీ కింద మనకు ఒకటి కోటింగ్ ఉంటుంది, ఆ కోటింగ్ కొట్టించుకుంటే మాత్రం ఇంకా ఇంకా రస్ట్ పట్టకుండా ఉంటుంది. వెనకాల చిన్నగా అయితే ఇక్కడ బంపర్కి అయితే చిన్న స్క్రాచ్ అయితే ఉంది ఒరిజినల్. ఇక్కడ ఒక చిన్న సొట్ట ఉన్నది, అంటే మనకు బండి వెనక రివర్స్ చేసినప్పుడు దాన్ని తాకినట్టున్నది. వెహికల్ అయితే జెన్యున్గా ఉంది. కుడి మనకు ఎడమ పక్క అయితే సీల్ టైర్ ఉంది, రీసెంట్ చేసిన టైరే ఉంది. టైర్ ఆల్మోస్ట్ కొత్త టైరు, టైర్ ఏంది కొత్తది ఇది. సీల్ టైర్ అయితే మనకు ఉంది అందుబాటులో. డీజిల్ కారు మనకు 25+ అయితే మైలేజ్ వస్తుంది. 2018, ఇది సెకండ్ ఓనర్ అండి. వెహికల్ గ్లాసులు అన్ని గ్లాసులు చెక్ చేసిన బానట్టు డిక్కీ ఎక్కడ కూడా రీప్లేస్ కాలేదు. వెహికల్ మనకు హుస్నాబాద్లో అందుబాటులో ఉంది. మీకు సిద్దిపేట అయినా కరీంనగర్ అయినా పక్కన చుట్టుపక్కల ఏ జిల్లా వాళ్ళైనా వచ్చి చూసుకోవచ్చు. డైరెక్ట్ అయితే మీకు ప్రతి ఒక్కటి నేను చెక్ చేసిన మాన్యువల్గా నేను చెక్ చేసిన తర్వాతనే వెహికల్ వీడియో ఇస్తున్నా. వెహికల్ అయితే 5,50,000 అంటే ప్రైస్ కొంచెం అయితే నెగోషియబుల్ ఉంది. వచ్చి చూసుకున్న వారికి ఆన్ టేబుల్ మీకు డిస్కౌంట్ ఇస్తాం. వెహికల్ రిక్వైర్మెంట్ చెప్పిన టైర్లు బాగున్నాయి మనకు. అన్న ఇన్సూరెన్స్ ఉందా దీనికి? ఓకే, ఇన్సూరెన్స్ అయితే ఒకటి లేదు ఎక్స్ప్రెస్, మీరు ఏదైతే తీసుకుంటారో ఇన్సూరెన్స్ చేసుకోవాలి థర్డ్ పార్టీ. వెహికల్ గురించి ఒకసారి మళ్ళీ ఒకసారి 360 డిగ్రీ చెప్తానా. వెహికల్ వచ్చేసి మనకు హుస్నాబాద్లో అందుబాటులో ఉంది, సిద్దిపేట జిల్లా హుస్నాబాద్, తిరుమల గార్డెన్ అండి. గార్డెన్ ఇక్కడ వీడియో ఇస్తున్నా. సెకండ్ ఓనరు, 1,10,000 తిరిగింది, జెన్యున్ రీడింగ్. మనకు టైర్లు అన్నీ బాగున్నాయి. వెహికల్ అయితే అమ్మకానికి ఉంది. మీకు తీసుకోవడానికి ఒకవేళ ఇంటికి ఫ్యామిలీకి మంచి కారు కావాలంటే మైలేజ్ ఇచ్చే కార్ అంటే 2018 మోడల్, మోడల్ కూడా మంచి మోడల్. టైర్లు ఒకటి సీల్ టైర్ ఉన్నాయి, మిగతా టైర్లు అయితే 70 to 80% టైర్లు అయితే ఉన్నాయి చెక్ చేసిన. ఓకే అండి, thank you for watching Delhi car Siddipet. ఈ వెహికల్ ఎవరు కావాలన్నా డైరెక్ట్ ఓనర్ నెంబర్ మనకు డిస్క్రిప్షన్లో పెడతా, ఎందుకంటే నేను ఢిల్లీ పోవడం జరుగుతుంది ఈరోజు. ఒక 3-4 డేస్ జర్నీలో ఉంటాను కాబట్టి ఫోన్ మాట్లాడే ఇబ్బంది అయితే నాకు. మీరు డైరెక్ట్ అన్నతో మాట్లాడుకోవచ్చు, లొకేషన్ పెడతారు, వచ్చి చూసుకోవచ్చు. ఓకే అండి, thank you for watching Delhi car Siddipet.
ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఎవరికైనా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.